నేను దేన్నైనా సహిస్తాను గాని నా మేనమామ పరువు పోయే పని ఎవరు చేసినా క్షమించలేను.
ఎంతకు తెగించాక నువ్వు బతుకుంటానికి వీలు లేదు.
మామయ్య గారు ఆగండి.
ఎందుకు తప్పుకోవాలి? నా కళ్ళల్లో పెట్టుకు పెంచిన బిడ్డని నువ్వు నా కళ్ళ ముందే చంపుతుంటే చూడటానిక? ఆ నరికేదేదో నన్ను నరికాయి, తర్వాత దాన్ని చంపి పీడ విరగడైపోతుంది.
నువ్వు తప్పుకుంటావా లేదా?
మామయ్య, నేను చెప్పేది వినండి,
నువ్వు వదులు బాబు.
రండి చెప్తాను. ఎందుకు అనవసరంగా ఆవేశపడతారు?
అది కాదు బాబు, నీతో నిశ్చితార్థం అయిన తర్వాత.
మామయ్య, తను మీ బిడ్డ అయినా రేపు పెళ్ళవగానే తన బాధ్యత నాది. ఆ బాధ్యత ఏదో ఈ క్షణం నుంచి నాకు అప్పచెప్పి మీరు ప్రశాంతంగా ఉండండి.
అది కాదు కిరణ్.
చూడండి, నా కాబోయే భార్యను ఎలా చూసుకోవాలో నాకు బాగా తెలుసు. మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి. వెళ్ళండి మామయ్య గారు.
సరిగ్గా దంచు, పిండి ఒలిగిపోతుంది తొందర కానీ.
రే గొడుగు, ఇలారా.
ఈ డబ్బు తీసుకెళ్లి సామాన్లు తీసుకుని పొద్దుటికల్లా వచ్చాయి.
సత్యనారాయణ గారు, ఈ పందిరేంటి?
అమ్మాయి గారు పెళ్లి కదండి.
పెళ్ళా?
హాయ్.
రే కిరణ్, రే
ఆగో, ప్రాణాల మీద ఆసుండే మళ్ళీ ఈ ఊళ్ళో అడుగు పెట్టావా?
అది కాదు అంకుల్.
ఎవడ్రా నీ కంకుల్? చేసిన మోసం చాలక ఇంకా ఏం చేద్దామని వచ్చావురా?
సార్, మీరు నన్ను అపార్థం చేసుకున్నారు. నేనెవరిని మోసం చేయలేదు. నాకే పాపం తెలీదు. జరిగిందంతా కిరణ్కి తెలుసు. వాణ్ణి అడగండి. రే కిరణ్, బయటికి రారా, జరిగిందంటో చెప్పరా.
మామయ్య, వాడితో మాట్లాడవలసిన అవసరం నాకు లేదు. వాడి మొహం చూడటానికే నాకు అసహ్యంగా ఉంది. వెంటనే వాడిని ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పండి.
విన్నావుగా,
రే నీకేమైందిరా? ఎందుకు ఇలా మారిపోయావు?
బయటికి నడు.
కావాలంటే రుక్మిణిని అడగండి, తనకు అన్ని విషయాలు తెలుసు. రుక్మిణి!
అక్షింతలు వెయ్యాల్సిన ఈ చేతుల్ని రక్తంతో తడవనివ్వకు. మళ్ళీ నా కూతురు పేరు నీ నోట్లోంచొస్తే ప్రాణాలు తీస్తాను.
సార్, నన్ను నమ్మండి సార్, నేను మీరనుకున్నట్టు మోసగాడిని కాదు. నేను రుక్మిణి మనస్ఫూర్తిగా ప్రేమించుకున్నాం.
మావయ్య, వీడి సంగతి నేను చూసుకుంటాను, మీరు వెళ్ళి పెళ్లి పనులు చూసుకోండి.
బండబాబు గారు, మీరే నన్ను నమ్మండి.
రేయ్, ఈ పందిట్లో జరగాల్సింది నా మేనగోడల పెళ్లి, నీ చావు కాదు.
హాయ్. రై, నువ్వు చాలా లక్కీ ఫీల్ అవరా. కోట్లాంటి మేడ చూస్తేనే అర్థమవుతుంది నీ కాబోయే మామగారు పెద్ద కోటేశ్వరుడని.
Thank you.
అరే కిరణ్, మీ నాన్నగారు ఈ లెటర్ నీకేమన్నారా? ఆ రవిగాడు బాంబేలో లేడు, అందుకే సేఫ్టీకి మమ్మల్ని పంపించారు.
నిజమేరా, వాడు ఇక్కడికి వచ్చాడు. ఊరవతలు పంపించే ఏర్పాట్లు నేను చేశాను. కానీ వాడు మళ్ళీ తిరిగి వస్తాడేమోనని నా అనుమానం.
నువ్వేం వరి అవకరా, వాడి సంగతి మేము చూసుకుంటాం, అందుకేగా మేము ఇక్కడికి వచ్చింది.
Thanks రా. మీరందరూ పైకి వెళ్ళి స్నానాలు చేసి రెస్ట్ తీసుకోండి, నేను వచ్చి జాయిన్ అవుతాను.
రే బ్రదరు, మా గురించి నువ్వేం వరి అవ్వకు, మేము అలా బయటికి వెళ్ళి మందు గింది వేసుకుని హ్యాపీగా మెల్లిగా వస్తాం.
Okay, happy, go and enjoy.
ఇప్పటికే లేట్ అయిపోయిందిరా.
అయ్యయ్యో, ఎంత పని చేసావే నా తల్లి! అయ్యయ్యో, ఎవరైనా వచ్చి తలుపు తీయండి.
నీ మంచి కోరి చెప్తున్నాను, నువ్వింక రుక్మిణిని మర్చిపో. వెంటనే ఈ ఊరు వదిలి వెళ్ళిపో, లేకపోతే నేను ప్రాణాలతో ఉంచరు.
ప్రాణం లాంటి నా రుక్మిణి లేని తర్వాత నాకు ఈ ప్రాణం ఉంటే ఏం ప్రయోజనం శాంతి గారు?
అది కాదు రవి,
నరసింహ గారు,
ఎవరో వచ్చారు. వస్తున్నా. ఏంటి గొడుగు, ఏమైంది?
రుక్మిణమ్మ గారికి దెబ్బ తగిలిందమ్మా. పెద్దమ్మ గారు మిమ్మల్ని అన్నీ తీసుకురమ్మన్నారు, బండి కూడా తీసుకొచ్చాను, రండమ్మా.
అవునా, నువ్వు బండి తీసుకుని వెళ్ళిపో, నేను వెనకాల సైకిల్ మీద వచ్చేస్తాను.
అలాగేనమ్మా,
రుక్మిణికి దెబ్బ తగిలిందా?
నువ్వేం కంగారు పడకు, నేను వెళ్ళి చూసొస్తాను. నేను తిరిగి వచ్చేంత వరకు నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ బయటికి రాకు. నా మీద ఒట్టు, ప్లీజ్ ప్లీజ్.
తొందరగా రండమ్మా. అక్కడ అమ్మాయి గారి పరిస్థితి ఏం బాగోలేదు, చాలా రక్తం పోయింది.
రుక్మిణి, ఏంటి తల్లి?
తులసమ్మ గారు, దయచేసి మీరంతా బయటికి వెళ్ళండి, నేను నచ్చ చెప్తాను. ప్లీజ్ వెళ్ళండి, ప్లీజ్. రుక్మిణి, ఏంటి పిచ్చి పని?
రవి పోయిన తర్వాత నేను ఎందుకు బతకాలి? నేను బతకను.
పిచ్చిదానా, రవికేం కాలేదు. రవి, రవి,
రేయాడు వస్తున్నాడు, వెళ్ళేసేయండి.
నేను వదలండ్రా, వదలండ్రా. రేయ్ మిత్రద్రోహి, I kill you, you bloody cheat. నేను వదలండ్రా. రేయ్ కిరణ్, నేను వదిలిపెట్టను, వదలండ్రా.
ఏమే, నీకెంత ధైర్యం ఉంటే నేను ఉతికి ఊరవతల పడేసిన తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటావు? నిన్నిక్కడే ముక్కలు ముక్కలుగా నరుకుతాను.
నరుకు. నరకడం, చంపడం, కొట్టడం, తిట్టడం తప్ప ఇంతకన్నా నీకేం తెలుసు? అసలు నీకు మనసుంటే ఆ పసి మనసుల ప్రేమేమిటో నీకు అర్థమై ఉండేది. నువ్వు మనిషివైతే నిజానిజాలు తెలుసుకుని ఆ ప్రేమికులకు అడ్డుపడ్డానికి బదులు అండగా నిలబడి ఉండేవాడివి.
ఆపవే నీ పత్తిత కబుర్లు. ఏమిటి ఆ నిజాలు?
నువ్వు బయట కాపలాకాయ, నేను లోపలికి వెళ్ళాక బయట గడేసుకో.
అలాగనే. సరే.
సారీ రుక్మిణి, ఈ గొడవకంతటికీ కారణం నేను కాబట్టి దీన్ని సరిచేయవలసిన బాధ్యత కూడా నాదే. ఎంతమంది కాదంటున్నా నువ్వు ఆ రవిగాడి కోసం పాకులాడుతున్నావంటే దానికి కారణం ఒకటే, నువ్వింకా పవిత్రంగా ఉండటం. అదే నీ శీలం. అవును రుక్మిణి, మనకు నిశ్చితార్థం అయిపోయింది. ఆ పెళ్లి కూడా అయిపోతే ఇక మిగిలేది శోభనం ఒకటే. దాని తర్వాత నేను నిన్ను వాడి దగ్గరికి వెళ్ళమన్నా నువ్వు వెళ్ళవు. భారతనారివి కదా, అందుకే ఎప్పుడో జరగాల్సిన శోభనం ఇప్పుడే చేసేసుకున్నావు అనుకో. అటు మా నాన్నకి, ఇటు మీ నాన్నకి, ఇటు నాకు, అటు రవికి, నీకు ఎవరికీ ఏ టెన్షను ఉండదు.
నా ప్రాణమైనా తీసుకుంటాను గాని నీకు మాత్రం లొంగను.
అది చూద్దాం. ఆ తలుపులు తెరుచుకో, బయట గొళ్ళెం పెట్టుంది, అవి కూడా. నువ్వెంత అరిచిగే పెట్టినా ఎవ్వరూ రారు. పాపం సమయానికి మీ నాన్న శుభలేఖలు పంచడానికి ఊరెళ్ళాడు. మీ నాన్నమ్మేమో మత్తుమందు కలిపిన పాలు తాగి గుర్రు పెట్టి మరీ నిద్రపోతోంది. నీ ప్రియుణ్ణి మా వాళ్ళు ఈ పాటికి చంపేసి గోదాట్లో కలిపేసి ఉంటారు.
వాళ్ళిద్దరూ ఒకళ్ళకొకళ్ళు రాసుకున్న ఉత్తరాల్ని వాళ్ళకు అందకుండా చేసి ఏదో గొప్ప పని చేశాననుకున్నావే కాని కనీసం అందులో ఒక్క ఉత్తరమైనా చదివి ఉంటే ఈ నిజాలన్నీ నీకు ఆనాడే తెలుసుండేవి.
పండు మావయ్య, పండు మావయ్య, రవి బాబుని బొంబాయి నుంచి వచ్చిన వాళ్ళు మటూరేవులో కొట్టేస్తున్నారు. బావని చంపేస్తారేమో మావయ్య. బావ లేకపోతే అక్క బతకదు. నువ్వు వెళ్ళి కాపాడు మావయ్య.
సారీ రుక్మిణి, ఇంకా నేను టైం వేస్ట్ చేయలేను.
రవి, జీవితంలో ఎన్నో చిన్న చిన్న తప్పులు చేశాను, కానీ ఇంత పెద్ద తప్పు మొదటిసారి చేశాను. నన్ను క్షమించు. నా ప్రాణాలుడ్డైనా సరే నిన్ను రుక్మిణి కలిపి తీరుతాను.
ఏమైందిరా?
మర్యాద చెప్తే లేదు గురు, వాడిని వేసాం. వాడికి సపోర్ట్ గా బండబాబు వచ్చాడు, వాడిని వేసేసాం.
వాడిని వేస్తారు సరేరా, అసలు తప్పించుకుంది.
ఎవరు రుక్మిణా?
వచ్చావా రుక్మిణి? నిన్ను చూడకుండానే చచ్చిపోతాను.
అలా అనొద్దు రవి, బతికితే ఇద్దరు కలిసే బతుకుతాం, లేకపోతే ఇద్దరు కలిసే చచ్చిపోతాం. రవి, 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 రవి.
అదిగోరా రుక్మిణి.
ఈ నా కొడుకుల సంగతి నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళమ్మా.
వాడైపోయినట్టున్నాడు. రండ్రా.
కత్తి తీసుకురా.
ఒరే ఒరే, కొంప మునిగిపోయిందిరా. రుక్మిణి కనిపించడం లేదు.
కనిపించటం లేదా? ఇల్లంతా వెతికారా? మరి అల్లుడు గారు?
ఆయన కనిపించలేదు. దాని గదిలో ఉత్తరం దొరికింది.
నేను ఊహించినట్టుగానే ఆ మినిస్టర్ గాని సిబిఐ అరెస్ట్ చేసింది. ఇంకా మన వ్యాపారం మూతపడ్డట్టే.
మన అదృష్టం కొద్దీ ఆ దొరగాడు మనల్ని నమ్మాడు. ఈ స్నేహం కాస్త బంధుత్వంగా మారిపోతే వాడి ఆస్తి మొత్తం మందవుతుంది. నువ్వు బొంబాయిలో వేసినట్టు వ్యర్థవేషాలు వేయకుండా పెళ్ళయ్యే వరకు తిన్నగా ఉండు.
త్వరగా. Come on fast.
రా పారిపోదాం, వాళ్ళు వచ్చేస్తున్నారు.
ఎంత ధైర్యం ఉంటే నా ఇంటి వ్యవహారంలో జోక్యం చేసుకుంటారా మీరు?
అది కదా అయ్యగారు, మన అమ్మాయి గారిని వాళ్ళు.
అది నా కూతురు, ఇతను నా స్నేహితుడి కొడుకు, వీడు అతని స్నేహితుడు. ఇది నా కుటుంబ సమస్య. పడేండ్ర కర్రలు, వెళ్ళండ్రా వెనక్కి.
వద్దు అంకుల్, నన్ను ఏం చేయకండి అంకుల్. అంకుల్ పొరపాటు అయిపోయింది అంకుల్, నన్ను ఏం చేయకండి అంకుల్.
ఆగరా ఆగరా, ఒరేయ్ ఒరేయ్, వాడు ఏమి చెయ్యొద్దురా, వాడు నాకు ఒక్కగానొక్క బిడ్డరా, దయచేసి మమ్మల్ని వదిలేయరా.
స్నేహానికి ప్రాణం కన్నా ఎక్కువ విలువిచ్చేవాణ్ణిరా నేను. నీ నిజస్వరూపం గురించి నా కన్న బిడ్డ చెబుతున్నా వినకుండా దాని బతుకు బలి చేయటానికి సిద్ధపడ్డానంటే అది స్నేహం మీద నాకున్న నమ్మకం రా.
నన్ను క్షమించరా, ఆర్థిక పరిస్థితుల వల్ల.
నోర్మే, స్నేహంతో వ్యాపారం చేసే చవట. ఈ పాటికి మీ ఇద్దరి ప్రాణాలు తీసుండేవాణ్ణి. కానీ ఒకప్పుడు నా స్నేహితుడు అన్న ఒకే ఒక్క కారణంగా మిమ్మల్ని వదిలేస్తున్నాను. మళ్ళీ జీవితంలో మీ మొహం నాకు చూపించకండి. పోండి. అరే, నన్ను క్షమిస్తావురా? రా బాబు. మీరు నా ఆయుష్ కూడా పోసుకుని నిండు నూరేళ్లు చల్లగా బతకండి.